హలో అండి, ఈరోజు నేను పాలకూర పప్పు చేస్తున్నాను. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రోటీస్లోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేడివేడి పప్పు వేసుకొని తినేస్తే ఇంక ఏ కూర అవసరం ఉండదు, అంత బాగుంటుంది టేస్ట్. కందిపప్పు ఒక కప్పు, రెండు స్పూన్స్ పెసరపప్పు, రెండు స్పూన్స్ ఎర్ర కందిపప్పుని తీసుకున్నాను. ఈ మూడు కలిపి రెండుసార్లు వాష్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. మూడు కలిపి ఉడికించేసుకుంటే సరిపోతుంది. రెగ్యులర్ పప్పులాగే మెత్తగా ఉడకబెట్టేసుకోవాలి. మూడు కానీ నాలుగు విజిల్స్ కానీ వస్తే సరిపోతుంది. ఈ మధ్య కాస్ట్కోలో ఆర్గానిక్ కందిపప్పు, ఆర్గానిక్ మినపప్పు పెడుతున్నాడు. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. పప్పు కూడా చాలా రుచిగా కూడా ఉంటుంది. మొన్న మినపప్పుతోటి గారెలు వేసాను, చాలా బాగా వచ్చినాయి. ఇడ్లీ దోశ కూడా చాలా బాగుంటున్నాయి, మెత్తగా వస్తున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉంటున్నాయి. ఈ కందిపప్పు కూడా నేను ఆర్గానిక్ది కాస్ట్కోలో తెచ్చిందే. ఇక పప్పు అయితే ఉడికిపోయింది. నేను తాలింపు కోసం ఫస్ట్ నూనె వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకుంటాను. నేను రెండు సార్లు తాలింపు వేసుకుంటానని చెప్పాను కదా, ఇది మొదటి తాలింపు. ఇక నూనె వేడయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉండేలాగా కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఈ పప్పుకి ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక అల్లము, వెల్లుల్లిపాయలు ఇలా చిన్న చిన్ని ముక్కల్లా తరుక్కొని వేసుకుంటున్నాను. ఈ పప్పుకి కొంచెం ఐటమ్స్ ఎక్కువగా వాడడం వల్ల పని ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి. కాకపోతే రుచికరమైన వంటలు తినాలంటే కొంచెం కష్టపడాలి కదా. ఇక అల్లం వెల్లుల్లి ముక్కలు మరీ వేగిపోకూడదు. ఎక్కువ వేగి మాడిపోయినాయి అంటే చేదు వచ్చేస్తుంది పప్పు, అందువల్ల ఆ మాత్రం వేగితే సరిపోతుంది. ఎండుమిరపకాయలను కూడా ముక్కలు చేయకుండా అలాగ హోల్గా వేసేసుకోవాలి. ఇక ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలని నేను ఆ విధంగా సన్నంగా తరుక్కున్నాను. మాకు పచ్చిమిరపకాయలు చాలా చిన్నవిగా వస్తాయి, అందువల్ల మూడు అని చెప్పాను. పెద్ద పచ్చిమిరపకాయలు అయితే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. మా ఈ చిన్న తాయి మిరపకాయలు అని చెప్పేసి వస్తాయన్నమాట. అవి చాలా చిన్న చిన్నగా ఉంటాయి కానీ కారంగా ఉంటాయి బాగానే. అందుకు ఒక చిన్నవి ఒక మూడు వేసుకున్నాను నేను. ఆ విధంగా వేగిన తర్వాత ఒక టమాటాని ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఒక టమాటా సరిపోతుంది. నేను మరీ ఎక్కువ క్వాంటిటీ చేయట్లేదు కాబట్టి ఒక టమాటా వేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ అయితే టమాటాలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు, కారం యాడ్ చేస్తున్నాను.
ఇలాగ ఈ తాలింపులోకి అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే టమాటా ముక్కలు కూడా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇక ఇందులోకి పాలకూరని యాడ్ చేసుకున్నాను. ఈ పాలకూర యాడ్ చేసిన తర్వాత మనం మూత పెట్టుకోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉంటే పాలకూర కలర్ మారకుండా చక్కగా ఉడికిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే మనకు పాలకూర కూడా వేగిపోయి దగ్గరికి అయిపోయింది. ఇక ఇప్పుడు ఇందులోకి పప్పుని యాడ్ చేసుకుంటున్నాను. పప్పుని ఆ విధంగా తాలింపులోకి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత బాయిల్ అయ్యే వరకు మనం ఇలాగ పప్పుని ఉడకబెట్టుకోవాలి. పప్పు ఇంకా బాయిల్ అయిపోతుంది. ఒకసారి నేను ఉప్పు చూసుకుంటాను. ఉప్పు చెక్ చేసుకొని సరిపోతే కనుక కొంచెం యాడ్ చేసుకోవాలి. నాకైతే కొంచెం తక్కువగా అనిపించింది, అందుకు ఇప్పుడు కొంచెం యాడ్ చేస్తున్నాను.
ఈ పప్పుతో పాటు కొంచెం పొటాటో ఫ్రై ఇంకా ఆనపకాయ చట్నీ కూడా చేశాను. ఆ పొటాటో ఫ్రై కూడా నేను జస్ట్ చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని ఫ్రై చేసి లాస్ట్లో ఉప్పు కారం జల్లేసాను. జస్ట్ చిప్స్ లాగా క్రిస్పీగా ఉంటాయి. ఈ పప్పుతో నంచుకోవడానికి చాలా బాగుంటాయి. మా ఇంట్లో అయితే మాత్రం చాలా ఇష్టం అవి. ఏ ఫ్రై అయినా బాగానే ఉంటుంది పప్పుతోటి. అటువంటి పొటాటో ఫ్రైలు అయితే మాత్రం ఇంకా బాగుంటాయనే చెప్పాలి. ఇక నాకు పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది, కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇక ఫైనల్ తాలింపు కోసం ఇంకొక గిన్నె తీసుకొని మనం ఫైనల్ తాలింపు వేసేసుకుందాము. నూనె వేడయిన తర్వాత కొంచెం జీలకర్రను వేసుకుంటున్నాను. ఇందులోకి నేను ఆవాలు, మినపప్పు అటువంటివి ఏమీ యూస్ చేయట్లేదు, ఓన్లీ జీలకర్రనే యూస్ చేస్తున్నాను. జీలకర్రని చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. జీలకర్ర మాడిపోకుండా చూసుకోవాలి. మాడిందంటే మాత్రం పప్పు ఫ్లేవర్ అంతా మారిపోతుంది. ఇక జీలకర్ర వేగిన తర్వాత నేను రెండు ఎండుమిరపకాయలని ఇరపకుండా వేసుకుంటున్నాను. ఈ పప్పుకి ఫ్లేవర్ అంతా కూడా మనకి తాలింపులతోటే వస్తుంది. ఇక ఇప్పుడు ఇందులోకి కొంచెం వెల్లుల్లిపాయ ముక్కలను వేసుకున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకుంటే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇక ఇప్పుడు ఇందులోకి కలర్ కోసం కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఏంటంటే మనకి కారాన్ని ఇవ్వదు, జస్ట్ కలర్ని ఇస్తుంది. మంచి రంగుతోటి పప్పు చూడడానికి చాలా బాగుంటుంది పైన ఈ తాలింపు వేసుకుంటే. ఇందాక తయారు చేసుకున్న పప్పుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఆ తాలింపుని దీని మీద వేయాల్సి ఉంటుంది. ఎండుమిరపకాయలను కూడా అలా హోల్గానే వేసుకోవాలి. మనం ముక్కలు చేసి వేసామంటే ఫ్లేవర్ మారిపోతుంది, అందులో ఉన్న గింజలు వస్తాయి, ఇంకా ఫ్లేవర్ కూడా డిఫరెంట్ అయిపోతుంది. ఇలాగ వేసుకునే ఫ్లేవరు కొంచెం వేరేగా ఉంటుంది, అందుకే ఈ విధంగానే వేసుకోవాలి.
మా మధ్యాహ్నం భోజనంలోకి ఎంతో రుచికరమైన pappu palakura రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.